హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ రోజు అయితే ఆల్రెడీ ముందు వీడియో పెట్టాను కదా, ఇప్పుడు సెకండ్ వీడియో పెడుతున్నాను. జేసీబీతో అయితే చాలా సేపు నుంచి ట్రై చేశారు లాగడానికి, కానీ రాలేదు. ఆ తర్వాత హైడ్రా వచ్చింది. హైడ్రాతో ఫుల్ గా ఒకసారి లేపేశారు. చూడండి మీరు, అలా తీసుకువెళ్లి అక్కడ జేసీబీ ఆల్రెడీ గొయ్యి తీస్తుంది. ఆ పక్కనే పెట్టి పోస్ట్ మార్టం చేశారనమాట. పోస్ట్ మార్టం చేసేటప్పుడు వీడియోలు తీయకూడదని చెప్పి వాళ్ళంటే ఆ వీడియోలు ఏం తీయలేదు, ఎవరిని కూడా తీయనివ్వలేదు కూడా. మేము కూడా మొత్తానికి ఏం చేస్తామంటే దాన్ని అక్కడ పెట్టి కట్ చేశారు. కట్ చేసిన వెంటనే శాంపిల్స్ కోసం అన్ని కట్ చేసి చిన్న చిన్న ముక్కలు తీసుకెళ్లారు ల్యాబ్ కి. చెప్పాను కదా ఆల్రెడీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి సీఏ గారు వచ్చారు అండ్ సీఏ మేడం కూడా వచ్చారు. సో మన గవర్నమెంట్ డాక్టర్స్ కూడా వచ్చారు. అలాగే ఫిషర్మెన్ ఆఫీస్ డిపార్ట్మెంట్ నుంచి కూడా మేడం సార్స్ కూడా వచ్చారు. వాళ్ళు కావాల్సిన శాంపిల్స్ అన్ని తీసుకొని వాళ్ళు వెళ్ళడం జరిగింది. ఈ నీటి తిమింగలం సుమారు సెవెన్ పాయింట్ సెవెన్ మీటర్స్ అంటే ఆల్మోస్ట్ ఎయిట్ మీటర్స్ పొడవు ఉంది. అలాగే మిగతా కొలతలు కూడా రాసుకున్నారు. ఇప్పటి వరకు కూడా ఆ ఫిష్ పేరు ఎవరికి సరిగ్గా తెలియదు. దాన్ని హోల్ షార్క్ అంటారు, తెలుగులో నీటి తిమింగల షార్క్ అంటారు. కొంతమంది ఈ చేపని దండిమేన్ అంటున్నారు. ఇంతవరకు వీడియో కంప్లీట్ అయింది. జై హింద్.